నే చేసిన పూజలివి హరి.
చాలా ఉంది మాస్టర్. ఇవన్నీ రికార్డులు ఉన్నాయా ప్రభు? ఇంకా లేవు. ఇవి కూడా చేయాలంటున్నారా వీటినైనా?
అంటే నేను ఇలా మాట్లాడేటప్పుడు ఫోన్లో, ప్రవచనాల్లో ఇలా బోల్డ్ అని పాడేస్తాను. కానీ ఇవన్నీ స్టూడియోలో రికార్డ్ చేయాలి కదా. అలా వాళ్ళు టైం ఇవ్వాలి, నేను టైం ఇవ్వాలి. అలా 5 ఏళ్ల క్రితం పాడింది కూడా ఇంకా బయటికి రాలేదు. మీరు నమ్ముతారా? ఒక కీర్తన 33 చరణాలు. అది ఎంత బాగుంటుందో తెలుసా అసలు? ఎంత అచ్చమైన తెలుగులో, అచ్చమైన తెలుగు. యాదవాయను నిన్ను మాధవాయని నిన్ను యాదవులందరూ మమత జందున్నారు మేలుకో, చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో, కృష్ణ మేలుకో. ఎంత బాగుంది సార్.
ఎవరు రాశారు ప్రభు ఇది?
తెలియదు సార్, కానీ ఇది పొద్దు పొద్దున్నే స్వామివారిని ధనుర్మాసంలో నిద్రలేపేది.
ఓ, ధనుర్మాసం.
అలా 33 చరణాలు పాడి 5 ఏళ్ళు అయింది సార్.
అబ్బా.
అలాంటిది ఇంకోటి పాడాను. నా పెద్ద కోరిక ఒకటి ఉంది, ఏంటంటే ఆ రెండో పాట, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున, అదే ట్యూను.
బృందావనం.
ఇది ఒకటి పాడాను. అలాగే నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా, ఇది.
అరే.
అలాగే ఇంకోటి ఏం పాడాను అంటే,
బా.
శ్రీలు పొంగిన జీవగడ్డయు పాలు బారిన భాగ్యసీమయు వరలినది ఈ భరత ఖండము, భక్తి పాడర తమ్ముడా, భక్తి పాడర తమ్ముడా. ఇదొకటి. అలాగే ఇంకోటి ఏంటంటే, చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి, శోభానే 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 శోభానే.
ఇంతే సార్. భగవంతుడిని ఏం కోరుకుంటా అంటే, O Lord, you have given tongue to sing like a king and swing. అంతే సార్. ఇలా జీవించాలి, ఇలా మరణించాలి.
చాలా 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 బాగుంది ప్రభు. నేను ఒకసారి బాబీతో మాట్లాడతాను.
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, మాట్లాడండి సార్, మాట్లాడండి.
Govinda Govinda.
Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna.